సింగరేణి ఏరియాలోని గనులు ఒక్కొక్కటిగా మూతపడుతుండటంతో ఏరియా భవిష్యత్తు అంధకారంగా మారిందని, నూతన బొగ్గు గనులను ప్రారంభించి ఏరియాను బతికించాలని Singareni Miners and Engineering Workers Union ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ కోరారు. మందమర్రి పట్టణంలోని యూనియన్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏరియాలో ఇప్పటికే K K one, R K one A గనులు మూతపడ్డాయని, త్వరలోనే ఆర్కేపీ, ఓసీపీ సైతం మూతపడతాయని, ఇలా ఏరియాలో గనులన్నీ ఒక్కొక్కటిగా మూతపడడం ఆందోళన కలిగిస్తుందని తెలిపారు. వెంటనే ఏరియా పరిధిలోని కేకే సిక్స్, శ్రావణపల్లి ఓసీసీలను ప్రారంభించాలని కోరారు. అదేవిధంగా యాభై అరవై సంవత్సరాలు నడవాల్సిన భూగర్భ గనులను ఓసీపీలుగా మార్చాలనే దురాశతోనే భూగర్భ గనులను మూసివేస్తున్నారన్నారు. ఆర్కేపీ ఓసీపీని ప్లానింగ్ ప్రణాళికలు లేకుండా మధ్యలో నిలిపివేయడం ఏమిటని ప్రశ్నించారు. ఆర్కేపీ ఓసీపీకి సంబంధించిన ప్లానింగ్ లోపాలకు కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కొత్త గనులు, కొత్త కార్మికులను తిరిగి తీసుకోకుంటే సింగరేణి మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందన్నారు. గతంలో జీపీరావు హయాంలో పరుగు పందెం పెట్టి తీసుకున్న కార్మికులు ప్రస్తుతం రిటైర్మెంట్కి వచ్చారని, నలభై సంవత్సరాల తర్వాత మళ్లీ తిరిగి పరుగు పందెం ద్వారా నూతన ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మొగ్గు చూపుతున్నారు. మందమర్రి ఏరియాను బతికించవలసిన అవసరం ఉంది. దానికోసమే హెచ్ఎంఎస్ పాటుపడుతుంది. కలిసి వచ్చే కార్మిక సంఘాలతోటి పోరాటం చేస్తాం, ఉద్యమం చేస్తాం, ప్రైవేట్ వాళ్ళను తరిమి కొట్టే ప్రయత్నం చేస్తాం. దానికి అందరూ రావాల్సిన అవసరం ఉంది. గెలిచిన సంఘాలపైన మాకు నమ్మకం లేదు. గెలిచిన సంఘాలు సంఘాలు కార్మిక సంఘాలు కాదు, అధికారుల సంఘాలుగా మారిపోయినాయి. గుర్తింపు ఎన్నికలై ఐదు నెలలైంది, ఈ రోజు వరకు నోరు విప్పట్లేదు. పైకి కలిసి వచ్చే వాళ్ళతోటి ఉద్యమాలు చేస్తుంది. ప్రధానంగా ఓపెన్ కాస్ట్, రెండు ఓపెన్ కాస్ట్ తీసిండ్రు. ఆర్కేఓసి ఆర్కేఓసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. ఇప్పుడు బొగ్గు లేదని బంద్ పెడుతున్నారు. ఎవరి అయ్య జాగిరి, ఎవరి సొమ్ము? ప్రణాళిక లేదా? ప్లానింగ్ ఆఫీసర్లు ఏం చేసిండ్రు? బొగ్గున్నదే అనే కదా ఆఫీసర్ల మీద ఎందుకు చర్యలు తీసుకుంటారు? ఒక పాయింట్. కేకేఓసిలో ప్లానింగ్ ప్రకారం షవల్స్ ఉండాలి, ఐదు షవళ్లకు ఆపరేటర్స్ ఉండాలి, మూడు షిఫ్ట్లు నడవాలి. ఉంది కార్మికులు ప్రొడక్షన్ తీస్తారు. కానీ కార్మికులను వీళ్ళు పని దొంగలు అని ముద్ర వేసి ఆఫీసర్లు కాంట్రాక్టర్ల మీద బతుకుతుంది పనిచేయడానికి. ఓబీ కాంట్రాక్టర్లు వచ్చినంత వరకు వాళ్ళు ఉన్న కార్మికుల జీవితాలు అధోగతి. Singareni industry O C P one, O C P two, O C P three అడుగు పెట్టనివ్వలే. ఒక మూడు వేల మంది పని చేస్తున్నారు, ఇంకా కూడా వాళ్ళు ఉన్నారు. కార్మికులను తగ్గించి తీసేసి మొత్తం ఆపరేటర్ ఇంతమంది కావాలి, డంపర్స్ ఇన్ని ఎంత కోట్ల రూపాయలు ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పారు. అండర్ గ్రౌండ్ మైన్స్ ముఖ్యం. అండర్ గ్రౌండ్ లకు ఉద్యోగాలు వస్తాయి. బొగ్గు బంద్ చేస్తామని ప్రయత్నం చేస్తారు. ఒక మైన్ కేకే వన్ బంద్ చేసి కట్టుకున్నారు, కానీ కొత్త బావి తీసుకొద్దాం మాకులో లేదు.
కేకే వన్.
తెలిపినట్టుగా మందమర్రి ఏరియా అయిపోయి అన్ని గనులను మూ- మూసి మూసేసేటువంటి కార్యక్రమం నడుస్తుంది. తర్వాత ఆ, కార్మికులంతా తగ్గిపోవడం చాలా విచారకరం. కూడా దాన్ని ఓపెన్ చేయకపోవడం దురదృష్టకరం. ఆర్కేఓసి దాన్ని ఇంత తొందరగా మూసివేయడం మరి విధ్వంసం సృష్టించి మరి కార్మికులను భయాందోళన గురి మీద గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఎటువంటి ఆ, మాటలు చెప్ప- ఇక్కడ కేకే సిక్స్ కానీ అదేవిధంగా శ్రావణ.